ముంబైలో ప్రారంభించిన మొదటి భూగర్భ మెట్రో సర్వీసు ముంబై వాసుల ఏళ్ల నిరీక్షణకు నేటితో తెరపడింది. ముంబైలో తొలి అండర్ గ్రౌండ్ మెట్రో సర్వీసు ఈ రోజు ప్రారంభమైంది. దీనికి ఆక్వా లైన్ అని పేరు పెట్టారు. మొదటి దశలో ఇది Santa Cruz Electronics Export Processing Zone SEEPZ నుండి బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బికేసీ వరకు నడుస్తుంది. ఈ ముప్పై మూడున్నర కిలోమీటర్ల పొడవైన మార్గాన్ని కొలాబా బాంద్రా సెప్స్ లైన్ అని కూడా పిలుస్తారు. దీని పని రెండు సున్నా ఒకటి ఏడులో ప్రారంభమైంది. ఈ మార్గంలో ముంబై మెట్రో ఆరే కాలనీ నుండి కఫ్ పరేడ్ వరకు ఇరవై ఏడు స్టేషన్ల మధ్య నడుస్తుంది. రైలు cough parade, Vidhan Bhavan, church gate, Hutatma Chowk, C S T metro, Kalbadevi, Girgaon, Grant Road, Mumbai Central metro, Mahalakshmi, Science Museum పాటు ఆచార్య ఆత్రే చౌక్, వర్లీ, సిద్ధివినాయక్, దాదర్, సీతాలాదేవి, ధారవి, శాంతా, విద్యానగరి క్రజ్, domestic airport, Sahar road, international airport, Marol Naka, M I D C, S E P Z, Aarey depot స్టేషన్స్లో పరుగులు పెడుతుంది. ఇక ఈ మెట్రో సర్వీసు సమయాలు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఉంటాయి. మెట్రో మార్గంలో ప్రతి కొన్ని నిమిషాలకు రైళ్లు నడుస్తూనే ఉంటాయి. రైళ్లు గరిష్టంగా గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో నడుస్తాయి. దీని కారణంగా ముప్పై ఐదు కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం దాదాపు యాభై నిమిషాల్లో పూర్తవుతుంది. రోడ్డు మార్గంలో ఈ ప్రయాణాన్ని పూర్తి చేయడానికి దాదాపు రెండు గంటల సమయం పడుతుంది.